రైట్ అండి. ఓకే, రైట్,
కాబట్టి ఇది సమాజం యొక్క బాధ్యత, సమాజం దీన్ని కనిపెట్టుకుంటూ ఉండాలని చెప్తున్నాను.
ఓకే. ఇప్పుడే మనతో జాయిన్ అయ్యారు బీఆర్ఎస్ నాయకులు డాక్టర్ నరేష్ గారు. నరేష్ గారు, welcome to our debate అండి. సో 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ అధికారంలో ఉంది. మీరు అధికారంలో ఉన్నప్పుడే 2017లో ఆన్లైన్ గేమింగ్ యాక్ట్ కూడా వచ్చింది. అయినప్పటికీ కూడాను మరి అప్పటి నుంచి ఇంత విచ్చలవిడిగా బెట్టింగ్ యాప్స్ వైపు అందరూ కూడా ఆకర్షితులయ్యి కొన్ని లక్షలు కోట్లు కూడా పోగొట్టుకున్నటువంటి పరిస్థితి చూస్తూ కూడా ప్రభుత్వము అప్పుడు మీ హయాంలో ఉన్నటువంటి మీ పాలనలో ఎందుకు వాళ్ళపైన చర్యలు తీసుకోలేదు?
గుడ్ ఈవినింగ్ అండి ప్యానల్ పెద్దలందరికీ కూడా. అయితే ఇక్కడ బెట్టింగ్ యాప్ గురించి చెప్పిన పెద్దలందరూ కూడా కరెక్టే అది. ఎందుకంటే లక్షలు కోట్లు అనే విషయం కాదు, 2-3 వేలకు కూడా చనిపోయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. దాని మీద ఉక్కుపాదం మోపాల్సిందే. ఏ ప్రభుత్వం మోపినా కూడా దానికి ఎవరు అభ్యంతరం పెట్టరు, ఇంకా దానికి సహకరిస్తే సంతోషపడతారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఏంటంటే కేంద్ర ప్రభుత్వము చాలా యాప్లని వాటిని ప్రొహిబిటెడ్ చేసేసి తర్వాత వాటిని ఆపేసిన సందర్భాలు చూస్తే కూడా ఎందుకు ఈ రకంగా మరి రిలీజ్ అవుతా ఉన్నాయి? సైబర్ క్రైమ్లో ఉన్నటువంటి అంటే అసలు వేరే దగ్గర నుంచి రావాల్సినటువంటి యాప్లు ఎందుకు వస్తూ ఉన్నాయి? దేశ భద్రత ఏమైతే ఉంది? చిన్న చిన్న వాటికి దేశ భద్రతగా భయపడేటువంటి వాళ్ళు లేకపోతే ఏదో జరిగిపోతుంది చూపించేటువంటి ప్రభుత్వాలు ఏమవుతున్నాయి, ఏం చేస్తున్నాయి కూడా దీని మీద ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇది పార్టీలకు ఒక్కరికే సంబంధించింది కాదు, అన్ని పార్టీలు కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. దీని మీద కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పార్టీని నిందించో ఒక అదో నిందించో కాదు, మిగతా విషయాలు అనుకుందామా, మిగతా విషయాలు అడుగులే కేసులు పెడతా ఉన్నారు, లేదా సోషల్ మీడియా మీద కేసులు పెడతా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక మాట ఉన్నదాన్ని వీడియోలో పోస్ట్ చేస్తే కూడా కేసులు పెడతా ఉన్నారు. ఎవరైనా తన గ్రామీణ భాషలో మాట్లాడుతుంటే కేసులు పెడతా ఉన్నారు. వీటిని మనం ఖండిద్దాం. కానీ యాప్ల మీద వచ్చేసరికి మాత్రం పార్టీలకు అతీతంగా అందరూ కూడా దీని మీద కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతా ఉన్నారు. ఎవరు కూడా దీన్ని వ్యతిరేకించరు. మీ ప్రభుత్వం మా ప్రభుత్వం కాదు, మా ప్రభుత్వంలో మేము చేశాం, మీ ప్రభుత్వంలో కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంది. దీని మీద కేంద్ర ప్రభుత్వం కూడా
అదే మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇటువంటి వాటిపైన ఎలాంటి చర్యలు తీసుకున్నారు అని అడిగేటువంటి దానికి సమాధానం ఏంటి?
అదే చెప్తా ఉన్నాను మేడం. యాక్చువల్గా ఇదేంటంటే ఎక్కువ రాష్ట్ర ప్రభుత్వం కంటే కూడా కేంద్రము కూడా దీని మీద ఎక్కువ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వీటి మీద ఏదైతే యాప్లు ఉన్నాయో వీటి మీద కేంద్ర యొక్క నిఘా ఎక్కువ ఉండాల్సిన అవసరం ఉంది. దాని మీద చేయాల్సిన అవసరం కూడా ఉంది.
వాటిని ప్రమోట్ చేసేది మన రాష్ట్రం వాళ్ళు కదా, ఇక్కడ లోకల్గా చేస్తుంది ఇక్కడ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్, ఇక్కడ సినీ సెలబ్రిటీస్ కదా వాటిని చేస్తూ ఉన్నారు.
రాష్ట్ర వాటిని మేము ఖండిస్తా ఉన్నాం కదా మేడం. ఇప్పుడు వాటిని వాళ్ళు ప్రమోట్ చేయడము తప్పు అని చెప్తా ఉన్నాం, వాటిని కఠిన చర్యలు తీసుకోవాలని చెప్తా ఉన్నాం. కానీ అసలు ఆ యూట్యూబర్లో వాళ్ళు ప్రమోట్ చేసిన దాన్ని అసలు మన దేశానికి, మన లింక్లకు వాళ్ళకి ఎట్లా అందుతా ఉన్నాయి, మన దగ్గర ఎందుకు డౌన్లోడ్ అవుతా ఉన్నాయి, వాటి మీద ఎందుకు వాటిని కఠినంగా చర్యలు తీసుకోలేకపోతా ఉన్నారు? ఇది ప్రభుత్వ వైఫల్యమే కదా ఇది.
సో తర్వాత వాళ్ళు ప్రమోట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. కానీ అసలు రావడానికి కారణం ఎక్కడ, ఎట్లా వచ్చింది? మరి అంత ఈజీగా మీరు బ్యాన్ చేసిన వాళ్ళే ఇక్కడ వస్తూ ఉన్నాయంటే ఇంకా సమాచారం ఎక్కడ పోతా ఉంది, దేశ భద్రత ఎక్కడ ఉన్నట్టు, దీని మీద కూడా వాళ్ళు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది కదా. అంటే మీరు బ్యాన్ చేసినటువంటి యాప్లే విచ్చలవిడిగా ఇక్కడ తిరుగుతూ ఉన్నప్పుడు, చేస్తూ ఉన్నప్పుడు, మరి దేశ భద్రత గురించి గొప్ప గొప్ప మాటలు మాట్లాడేటువంటి ప్రభుత్వాలు దీని మీద చర్యలు ఎందుకు తీసుకోలేకపోతా ఉన్నాయి, దీని ఎందుకు రెస్పాన్సిబుల్ కాలేకపోతా ఉన్నాయి, దీని మీద ఎందుకు మాట్లాడలేకపోతా ఉన్నాయి? మరి అది కూడా ఆలోచన చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పుడు గతం మా ప్రభుత్వమా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమా అనే విషయం కాదు. అక్కడ ప్రమోట్ చేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. లేకపోతే వాళ్ళకి ముందుగా వాళ్ళకు ఒక అవేర్నెస్ చేయాల్సి ఉండే, ఈ రకంగా చేయడం తప్పు, ఇవి మన దగ్గర బ్యాన్ అని చెప్పి. బ్యాన్ అయితే ఒకవేళ మరి అవి యాప్స్ మన దగ్గరికి ఎందుకు వస్తా ఉన్నాయి, మన దగ్గర ఎందుకు డౌన్లోడ్ అవుతా ఉన్నాయి? కొన్ని యాప్స్ ఉంటాయి.
నరేష్ గారు, 15 నెలల పాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నిస్తున్నారు. నేను అడుగుతున్నది 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో మీరేం చేశారు?
అసలు నేను అడిగేది రాష్ట్ర ప్రభుత్వాలను కాదు, ఈరోజు గత ప్రభుత్వం మా మీద, ఇప్పుడున్న ప్రభుత్వం మీద కాదు, కేంద్ర నిఘా సంస్థలు ఏం చేస్తారని అడుగుతా ఉన్నాను. ఈరోజు 10 నెలల రాష్ట్ర ప్రభుత్వం అడగట్లేదు.
సో బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ వీటిపైన ఏం చేయలేదనేది ఒప్పుకున్నారు. రైట్, శ్రీవర్ధన్ రెడ్డి గారితో మాట్లాడదాం. శ్రీవర్ధన్ రెడ్డి గారు, ఈ యాప్స్కి సంబంధించినటువంటి మూలాలు అవి ఫారిన్ కంట్రీస్లో, విదేశాల్లో ఉన్నాయి. అయితే విదేశాల నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి అమౌంట్